Hi friends, welcome to secret of the soil and kitchen. ఈరోజు చేయబోయే రెసిపీ కొబ్బరి పచ్చడి. కొబ్బరి పచ్చడి చాలా సింపుల్గా చేసుకోవచ్చు. విలేజ్ స్టైల్ ఎలా చేయాలన్నది చూసేద్దాం. మన పెద్దవాళ్ళందరూ కూడా ఎక్కువగా ఇలాగే చేసేవారు. చాలా సింపుల్గా అలాగే హెల్తీ కూడా. ఒక పెనంలోని ఒక 2 టీ స్పూన్లు ఆయిల్ వేసుకొని అందులో ఒక 2.5 టీ స్పూన్లు పొట్టు మినపప్పు వేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోని ఎండుమిరగాయలు కూడా వేసుకుంటున్నాను. ఈ ఎండుమిరగాయలు నేను ఒక 6 తీసుకుంటున్నాను. మీకు కావాలంటే కారం తగ్గట్టుగా మీరు వేసుకోండి. నేను ఒక 2 చెప్పలకే నేను ఒక 6 ఎండుమిరగాయలు వేసుకొని గిల్లుకొని వేసుకుంటున్నాను. ఎందుకంటే గిల్లుకోవడం అనేది లోపల గింజలు అనేది కొద్దిగా ఫ్రై అయితే చాలా బాగుంటుంది. అందుకని ఇప్పుడు లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను కరివేపాకు వేసుకుంటున్నాను. కరివేపాకు అనేది కొద్దిగా ఎక్కువగా వేసుకోండి, హెల్త్ పరంగా చాలా మంచిది. అలాగే జుట్టు కూడా బాగా పెరుగుతుంది కూడా. చట్నీల్లో కానీ లేదా మనం చట్నీలు చేసుకుంటాం కదా, అప్పుడు కానీ మీరు ఎలాగ కరివేపాకు అనేది ఎక్కువగా వేసుకొని చాలా మంచిది. ఒకసారి ట్రై చేయండి. ఇలా కొద్దిగా లైట్గా ఫ్రై అవుతే చాలు, మరీ ఎక్కువ ఫ్రై అవసరం లేదు. అందులో ఉన్న చెమ్మ అంతా కూడా పోతుంది కాబట్టి లైట్గా ఫ్రై అయిన తర్వాత నేను స్టవ్ కట్టేస్తున్నానండి. కట్టేసిన తర్వాత నేను 2 చెక్కల్ని ముక్కలు చేసుకుని ఇందులో వేసుకుని మిక్సీ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే నేను ఒక అర టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఉప్పు, టేస్ట్ తగ్గట్టుగా మీరు వేసుకోండి. అలాగే ఒక 4 ఎల్లుల్లిపాయ రెబ్బలు, కొద్దిగా చింతపండు వేసుకొని మిక్సీ పెట్టుకుంటున్నాను. ఇప్పుడు నేను అది మిక్సీ పెట్టేసుకున్న తర్వాత పోపు పెట్టుకుంటున్నానండి. ఒక ఎల్లుల్లిపాయ రెబ్బ వేసుకున్నాను చెదకొట్టుకుని. అలాగే కొద్దిగా పచ్చెనపప్పు, కొద్దిగా మినపప్పు వేసుకున్నాను. అందులో కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకుని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను ఒక 2 ఎండుమిరగాయలు వేసుకుంటున్నానండి. వేసుకుని కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఇప్పుడు స్టవ్ కట్టేసుకున్నాను. ఇందులో పోపు నేను చట్నీలో పోపు పెట్టేసుకున్నాను అనమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. ఒకసారి ట్రై చేసి చూడండి. చూసారు కదా, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. చూసారా, కొబ్బరి పచ్చడి రెడీ.